ఆశ వాళ్ళకి ఈ గ్రామ పంచాయతీ వాళ్ళకేమో 8 నెలల నుంచి జీతాలు లేవు మేడం. ఎట్లా పని చేయమంటారు 8 నెలలు? రేపటి నుంచి వాళ్ళు పని బంద్ పెట్టి మన దగ్గరనే టెంట్ వేసుకొని ఉంటారు. ఊళ్ళల్లో నల్లాలు ఇప్పరు.
నేను జీపీ వర్కర్ను, జీపీలో గ్రామ పంచాయతీల వాటర్ మ్యాన్గా చేస్తున్నా. 8 నెలల నుంచి రూపాయి జీతాలు లేవన్న మాకు. రూపాయి జీతాలు లేవు, ఇవ్వడానికి ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళను వీళ్ళను వచ్చి అడిగినా వాళ్ళని వచ్చి ఎండిఓను ఎంపీఓను వచ్చి మన సెక్రటరీలను వచ్చిన అడిగినా కూడా వస్తున్నాయి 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 అంటున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా జీతాలు ఇచ్చిన వాళ్ళు లేరన్న మాకు. ఇప్పుడు చాలా పైసలతోటి చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్న. ఇప్పుడు మేము ఏమనుకుంటున్నామంటే ఒకటి మా యూనియన్ తరపున, మా రామాయంపేట మండల్ యూనియన్ తరపున మేము అనుకునేది ఏంటంటే రేపటి నుంచి మొత్తం గ్రామ పంచాయతీ వర్కర్స్ మొత్తం అందరం కూడి గ్రామ పంచాయతీ పనులను బంద్ చేయడానికి సిద్ధంగా ఉంటున్నామన్న. వాటర్ మెను, సఫాయి వేతనాలు, బుగ్గలు పెట్టడము, ప్రతి ఒక్కరు ఎవరైనా చనిపోతే కూడా ఊళ్ళో పెద్ద మనుషులు కూడా మమ్మల్ని మా జీపీ వర్కర్ తోటే పని చేయించుకోవడానికి రెడీ ఉంటురన్న. నుంచి మాకు ఈ పనులను మా తరపున అదే వేసుకొని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మా జీతనాలను వేతనాలను చెల్లించగలరని మేము దీని తరపున డిమాండ్ చేస్తున్నామన్న.
మరి మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు దేశంలో మరి బీజేపీ ప్రభుత్వము, రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వము మరి కార్మికుల జీవితాలతోని ఈ రెండు ప్రభుత్వాలు కలిసి మరి జీవితాలతో ఆడుకుంటారు. ఒక సైడ్ ఏమో మరి ధరలు పెరిగిపోతున్నాయి, జీతాలు మాత్రము పెరగడం లేదు. ఒక్కొక్క రంగంలో మరి 5-6 నెలల నుంచి కూడా జీతాలు రాకపోతే మరి కార్మికులు ఎట్లా బ్రతికేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లే ఈరోజు కార్మికులకు నెలకు 26,000 ఇవ్వాలని చెప్పి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నిలబడండి అక్క, ఒక్కసారి స్లోగన్స్ ఇవ్వండి.
ఎవరు?